ఓం శ్రీయే నమః, శ్రీధరాయే నమః. ఈ నెల ఇరవై మూడవ తేదీన vaikunta Ekadashi రాబోతున్నది. మనకు ప్రతి సంవత్సరము ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో vaikunta Ekadashi అత్యంత విశిష్టమైనది. ఏ విధంగా అంటే ఆ ఇరవై నాలుగు ఏకాదశులు కూడా చాంద్రమానం ప్రకారము లెక్కించబడతాయి. కానీ ఈ vaikunta Ekadashi సూర్యమానం ప్రకారం లెక్కించబడుతుంది. సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించిన తర్వాత శుక్లపక్ష ఏకాదశి రోజు వైకుంఠ ఏకాదశిగా చెప్పబడింది. ఇది ఈ సంవత్సరము మార్గశిర మాసంలో వచ్చింది. ఎందుకంటే ఈ సంవత్సరము అధిక మాసం రావడం వల్ల ఇలా వచ్చింది. సాధారణంగా పుష్యమాసంలో vaikunta Ekadashi వస్తుంది. మనకు ఈసారి మార్గశిర మాసంలో అధిక మాసం రావడం వల్ల వచ్చింది. మాసానాం మార్గశీర్షోహం అంటే మాసములలో మార్గశిర మాసం నేను అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. కాబట్టి ఈ సంవత్సరం మార్గశిర మాసంలో ధనుర్మాసంలో వచ్చే ఈ vaikunta Ekadashi చాలా మహిమాన్వితమైనది, గొప్పది. ఈ vaikunta Ekadashi నాడు Uttara dwara దర్శనం ద్వారా ఆ శ్రీ మహావిష్ణువును దర్శించిన వారికి మోక్షం లభిస్తుందని దీన్ని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. మరి ఇంతటి మహిమాన్వితమైన mukkoti ఏకాదశి రోజున ఒక చిన్న పని చేయడం ద్వారా మీరు మీ పూర్వీకులను నరక బాధల నుండి తప్పించవచ్చు. పితృదేవతలను సంతృప్తిపరిచి పితృశాపం నుండి తప్పించుకోవచ్చు. అదెలాగో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ mukkoti ఏకాదశి తిథి రోజు ఎవరు విధి విధానాలతో ఉపవాసము, జాగరణ ఆచరించి వ్రతం చేస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ వ్రతము ఆచరించేవారు సూర్యోదయ పూర్వమే చక్కగా విష్ణు ఆరాధనకు అంతా సిద్ధం చేసుకోవాలి. పూజ ప్రారంభించే ముందు పూజలో సంకల్పం చెప్పుకుంటాం కదా, ఆ సంకల్పంలో శ్రీ మహావిష్ణువును ఇలా ప్రార్థించాలి. స్వామి, నేను ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆచరిస్తాను. తండ్రి, నాకు ఆచరించే శక్తి సామర్థ్యాలు అనుగ్రహించు. ఈరోజు ఈ వ్రతాన్ని నా పూర్వీకులు పితృదేవతల తృప్తి మరియు శాంతి కొరకు ఆచరిస్తాను. కాబట్టి నా ఈ వ్రతఫలాన్ని వారికి ధారపోస్తాను అని మనసా వాచా కర్మణా స్వామికి నమస్కరించండి. తర్వాత పూజాధికాలు, స్తోత్ర పారాయణలు, ఉపవాస నియమాలు పాటించండి. అదేంటి ఇలా చెప్తున్నారు, మా కోసం మేము చేయాలి అనుకుంటే మీరు వారి కోసం చేయమంటున్నారు, వారి కోసం చేస్తే మాకేం వస్తుంది అనుకోవద్దు. ఎందుకో ఇప్పుడు చెప్తాను. మనలో చాలామంది ఏ పని చేసినా కలిసి రావడం లేదని బాధపడుతుంటాం. సమస్యలతో సతమతమవుతాం. కొందరికి వివాహాలు కావు, మరికొంతమందికి సంతానం ఉండదు, ఉద్యోగాలు రాకపోవటం, ఆదాయాలు లేకపోవటం, ఇల్లు లేకపోవటం, పేదరికము, కుటుంబంలో గొడవలు ఇత్యాది సమస్యలు, సంఘర్షణలతో నలిగిపోతుంటారు. అయితే ప్రతి మనిషికి కూడా దైవ రుణం, మాతృరుణం, పితృరుణం, ఋషి రుణం. మనిషి పుట్టడంతోనే కొన్ని రుణాలు ఏర్పడుతున్నాయి. మన శరీరం తల్లిదండ్రుల అనుగ్రహంతో ఏర్పడింది, వాళ్ళ చేతనే వృద్ధి చేయబడింది. మనం ఏ పని చేసినా ఈ శరీరం ఉండబట్టే కదా. కాబట్టి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మొదట రుణపడుతున్నాం. తల్లిదండ్రులు ఉన్నంతకాలం సేవ చేసినా పితృ రుణం తీరదు. ఆస్తులు ఇచ్చిపోతే ఇంకా రుణభారం పెరిగినట్టే. పితరులు అంటే కేవలం తల్లిదండ్రులే కాదు, మన వెనకటి పది తరాలు కూడా. మనం ఇహము పరము రెండూ నమ్ముతాం. పితరులకు సద్గతులు కలగడానికి వాళ్ళ పేర పుణ్యకార్యాలు చేయడము, దాన ధర్మాలు చేయడము, వ్రతాలు చేయడము, శ్రాద్ధ తిలతర్పణాదుల ద్వారా ఊర్ధ్వగతులు వారిని పొందించడము పితృ రుణ విముక్తికి మార్గాలు. ఇటువంటి మార్గాలలో ఒక మార్గమే ఈ ఏకాదశి వ్రతఫలాన్ని వారికి ధారపోయడము, వారి కోసము ఏకాదశి వ్రతాన్ని ఆచరించడము. అత్యంత మహిమాన్వితమైన ఈ వ్రతఫలం వారికి ధారపోయడంతో వారికి ఉన్న పాపభారం తొలగి సద్గతులు మోక్షము పొందడానికి వారికి ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. నరకలోకంలో వారు పడుతున్న బాధలకు వారికి విముక్తి లభిస్తుంది. వారికి ఉన్న అవరోధాలు తొలగి ఉత్తమ గతులు, మోక్షం పొందుతారు. తమకు వ్రతఫలం ధారపోసి సద్గతులు పొందటానికి కారణమైన తమ వారసులను అనుగ్రహిస్తారు. వారి కష్టాలు తొలగిస్తారు. వారు సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు పొంది సుఖశాంతులతో జీవిస్తారు. మరి వారే కష్టాల్లో ఉన్నారు కదా, మాకేం మేలు చేస్తారు అని మీరు అడగవచ్చు. మన తల్లిదండ్రులు సమస్యల్లో ఉంటే మనపై శ్రద్ధ పెట్టలేరు. వారు ఏ సమస్య లేకుండా ఉంటే తమ సర్వశక్తులు ఒడ్డి పిల్లల అభివృద్ధికి, సుఖ సంతోషాలకు కృషి చేస్తారు. కాబట్టి నరకబాధ నుండి విముక్తులైన పితృదేవతలు తమ వారసులను అనుగ్రహిస్తారు. ఇక జగత్ప్రభు శ్రీమన్నారాయణుడు కూడా పితృదేవతల కోసం వ్రతం ఆచరించి పితృరుణం తీర్చిన భక్తులను వారి పితృదేవతలతో పాటు వారికి కూడా విశేష యోగదాయక పుణ్యఫలాన్ని అనుగ్రహిస్తాడు. అంటే పితృదేవతల కోసం ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారు మరింత ఎక్కువ ఫలితాన్ని పొంది ఇహలోకంలో సుఖ సంతోషాలు, పరలోకంలో మోక్షము పొందుతారని శాస్త్రవచనం. ఇలా చేసిన వారికి కష్టాలు తొలగిపోయి అష్టైశ్వర్య ఆయురారోగ్య సుఖశాంతులు కలుగుతాయని అందరూ కూడా ఈ విధంగా ఆ వ్రతమాచరించి విశేష పుణ్యఫలాలు పొందాలని కోరుతూ, మీరు గనక శ్రీమన్నారాయణ భక్తులైతే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోకు ఒక లైక్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.